హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీతో షేర్ చేయబోయే అనుభవం చూడడానికి చిన్నదైనా నాకు మాత్రం ఎంతో విలువైనది. కొన్ని రోజుల క్రితం నేను ఆన్లైన్లో ఓ ఫ్యాన్ ఆర్డర్ చేశాను. సాధారణంగా అయితే ఎలక్ట్రీషియన్ను పిలిచి బిగించేవాళ్ళు, కానీ ఈసారి ఒక కొత్త ప్రయత్నం చేద్దాం అనిపించింది. నేనే బిగిస్తే ఎలా ఉంటుంది అని చెప్పి ఒక ప్రయత్నం అయితే మొదలుపెట్టాను నేను. నాకు అది బిగించడంలో అనుభవం లేదు, కానీ ఆ పని ఎలా చేయాలో ఏంటి అన్నది కొంచెం గూగుల్, కొంచెం యూట్యూబ్ సహాయం అయితే తీసుకున్నాను. మొదట కొంచెం భయం, సంకోచం ఉంది, అయినా ప్రయత్నించాను. ఒక్కో దశలో నేర్చుకుంటూ చివరికి ఫ్యాన్ని నేనే స్వయంగా విజయవంతంగా బిగించాను. ఈ అనుభవం నాకు ఓ విషయం బోధించింది. మనకు తెలియని పనైనా సరే కాస్త ధైర్యంగా ముందడుగు వేస్తే మనం నేర్చుకోగలము, మనమే మారిపోగలము. నేను ఇది అందరికీ చెబుతున్నానంటే మీరు కూడా ఇదే చెయ్యాలి అన్న ఉద్దేశంతో కాదు, కానీ ఒక్కసారి మనం తప్పులు చేస్తే భయాన్ని వదిలిపెట్టి తెలియని విషయాన్ని తెలుసుకోవాలన్న తపనతో ముందడుగు వేస్తే మనలో ఎన్నో మార్పులు వస్తాయి. ఫ్యాన్ బిగించడం ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. ఇది ప్రతి ఒక్కరిలోనూ ఉన్న సామర్థ్యం, నేర్చుకునే తత్వం, ఆత్మవిశ్వాసం గురించి మాట్లాడుతుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి ఒక పనిని స్వయంగా చేసిన అనుభవం ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్లో షేర్ చేయండి. తప్పులను భయంగా కాదు, కానీ అవే మన గురువులుగా మనం భావించినప్పుడు మనం ఏ పని కూడా చేయలేము అన్న భయం అయితే మనలో ఉండదు. ప్రతి సమస్య ఓ అవకాశంగా ఉంటుంది మనం నేర్చుకోవడానికి. మనకు తెలియని పని మన భవిష్యత్తు మార్గాన్ని తెరిచే తలుపులుగా కూడా అవ్వచ్చు. డిగ్రీ కంటే చాలామంది చదువు చదవడానికంటే ముందు ధైర్యం అనే ఒక ముందడుగు వెయ్యాలి. అవకాశాలన్నీ తెలిసిన వారికే కాదు, ప్రయత్నించే వారికి కూడా వస్తాయి. వికల్పాల కోసం ఎదురు చూడకుండా మీరు స్వయంగా మారండి. ధైర్యంగా ఏ పని అయితే చేయాలి అని అనుకుంటున్నారో ఆ పనిని ఎవరో వచ్చి ఏదో చేస్తారు, హెల్ప్ చేస్తారు, చెప్తారు, చూపిస్తారు అలా కాదు. మనంతట మనమే ఒక ప్రయత్నం అనేది ముందు మొదలు పెట్టాలి.
తెలియదన్న భయాన్ని గెలవగలిగితే ఏ పనినైనా చేయగలమన్న సంగతి మర్చిపోకండి. పెద్ద పని చేయకపోయినా కొత్త పని ప్రయత్నించడం మాత్రం మానకండి. మీరు మొదలుపెట్టిన ప్రతి చిన్న పని ఒక కొత్త నైపుణ్యాన్ని ఒక కొత్త నైపుణ్యానికి మెట్టులాగా ఉంటుంది. తప్పులు భయంగా కాదు, అవే మనకు మార్గదర్శకాలుగా మనం మార్చుకోవాలి. మీరు మీరైనా నేనైనా మనం చెయ్యలేము అనుకునే పని మన అభివృద్ధికి అడ్డుపడుతుంది. మనం ఈ పని చేయగలము అన్నటువంటి మన ఆత్మవిశ్వాసమే మన అభివృద్ధికి మొదటి మెట్టుగా మారుతుంది. సహాయం లేకపోయినా పరిష్కారం మనలోనే ఉంటుంది. చదువు మాత్రమే కాదండి, అనుభవం కూడా మన గురువే. వేడుకలే కాదండి, ప్రయత్నం కూడా నిజమైన సంతోషాన్ని ఇస్తుంది. మనం ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం అన్నమాట, ఒక సంతోషకరమైన వేడుకలు జరిగేటువంటి సందర్భంలో. అప్పుడే కాదు, నిజమైన సంతోషం మనం ఎప్పుడైతే ఒక పని గురించి నిజమైన ప్రయత్నం చేస్తామో అది కూడా మనకి సంతోషాన్ని ఇస్తుంది. ఎవరైనా సరే మొదటిసారిగా నేర్చుకోవాల్సింది మొదలు పెట్టడం మాత్రమే. ఏ పనైనా సరే ముందు మొదలు పెట్టడం నేర్చుకోవాలి. మన చేతిలో ఉన్న పనినే గొప్పదిగా మనల్ని మార్చగలిగిద్ది ఎప్పటికైనా. కొత్త పనిని నేర్చుకోవడం మనలోని నూతన వ్యక్తిని వెలికి తీస్తుంది. సరైన సూచనలతో నేర్చుకుంటే అసాధ్యం అన్నదే ఉండదు. జీవితం ఒక ప్రయోగశాల. ప్రయత్నించండి, నేర్చుకోండి, మెరుగుపడండి. తప్పులు చేసిన వారు కాదు, ప్రయత్నించని వారే వెనుకబడతారు జీవితంలో ఎప్పటికైనా సరే. ఎప్పుడైనా సరే ప్రయత్నం అనేది చేయకుండా మనం నా వల్ల ఏది కాదు అనేటువంటి ఆలోచన మనలోనికి రాకూడదు. ముందు నేనైతే ఈ వీడియో ద్వారా చెప్పాలనుకున్నది ఏంటి అంటే, ఎవరైనా సరే ఒక ఒక పని నేర్చుకున్నారు అంటే, చేస్తున్నారు అంటే వాళ్ళేమి పైనుండి వస్తూ దేవుని దగ్గర నుండి వస్తూ పుటకలోనే నేర్చుకొని రారు. ఇక్కడికి వచ్చాక వాళ్ళల్లో ఇది నేర్చుకోవాలి అన్న ఆశ ఉండబట్టే ఏ పనైనా నేర్చుకోగలుగుతారు, ఆ పని చేయగలుగుతారు. ముందు మనకి ఆశ ఉండాలి, ఏ పనైనా సరే చెయ్యాలి, నేర్చుకోవాలి అని ఒక ఇష్టం ఉండాలి. అప్పుడు మనం ఏ పనినైనా చేయగలుగుతాము.
పని నీకు ఇష్టం ఉంటే అది పని అని అనిపించదు, అది ఆనందంగా మారుతుంది మనకు. ఎక్కడ నుండి మొదలవుతున్నావో ఎప్పుడు ఆలోచించకు, ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావో దాని గురించి ఆలోచించాలి. పనిని మనం ప్రేమించాలి, అప్పుడే విజయం మనల్ని వరిస్తుంది. ప్రతిరోజు కొంచెం మెరుగవుతుంటే ఒకరోజు నీ కష్టానికి ఫలితం ఖచ్చితంగా వస్తుంది. అంటే ప్రతిరోజు నువ్వు ఎంతో కొంత నీ పనిలో నువ్వు సాధన అనేది చెయ్యాలి అని అర్థం. విజయం అనేది గమ్యం కాదు, అది ఒక ప్రయాణం. ప్రతిరోజు కొంచెం గొప్పదిగా మార్చుకుంటే సరిపోతుందన్నమాట. ఈరోజు నీ పనిలో కనీసం ఒక కొత్త విషయం నేర్చుకోవడానికి ప్రయత్నం చేయి. నిజంగా ప్రయత్నిస్తే రోజుకు మెట్టు ఎక్కినట్లవుతుంది. పని అంటే చాలామంది ఒత్తిడిగా ఫీల్ అవుతారు. కానీ పని దొరకడం అంటే ఒక అవకాశం దొరకడం, మన భవిష్యత్తును మంచిగా నిర్మించుకోవడానికి ఒక అవకాశం దొరికింది అని మనం ఆలోచించాలి తప్ప పని అంటే బాధ, ఒత్తిడి అలాగా ఫీల్ అవ్వకూడదు. ఒక చిన్న ప్రయత్నమే గొప్ప మార్పుకు నాంది అవుతుంది ఎప్పుడైనా సరే. ప్రయత్నం చేయాలి అన్న ఆలోచన ఎప్పుడైతే నీలో వస్తుందో అప్పుడే నీ మార్పుకు, నీ యొక్క భవిష్యత్తులోని మంచి ఫలితాలకు నాంది పలికినట్టు. ఎప్పుడు కూడా ప్రయత్నం చేయకుండా ఆలోచనలతోనే సమయం వృధా చేస్తే విజయం ఎప్పటికీ రాదు. తప్పుల మీద ఆలోచించకూడదు మనం. అవి ఖచ్ తప్పుల్లో నుండి మనం నేర్చుకునేటువంటి అవకాశాలను మనం చూసుకోవాలి. ఈ తప్పు చేసాం, ఆ తప్పు చేసాం, మనం దానికి దీనికి పనికిరామని అలా అనుకోకూడదు. తప్పుల్లో నుండి మనకు అవకాశాలు వస్తాయి, వాటి నుండి మనం నేర్చుకోవాల్సినవి చాలానే ఉంటాయి. నీవు చేసే ప్రతి పని నీ వ్యక్తిత్వాన్ని ప్రత ప్రతిబింబిస్తుంది. మనం ఏ పని చేసినా సరే మన వ్యక్తిత్వానికి విలువ, గౌరవం, మర్యాద ఇలాంటివి తెచ్చే విధంగా ఉండాలి తప్ప మనం చేసే పని గురించి పది మంది చెప్పుకొని నిన్ను చూసి అపహాస్యం చేసి హేళన చేసే విధంగా ఎప్పుడూ ఉండకూడదు మన పనులు. అవి మన వ్యక్తిత్వాన్ని దెబ్బతీస్తాయండి. ఎంతైనా కానీ మనం చేసే మంచి పనే కావచ్చు, మనం చేసేది మంచి పని అయితే అదే పది మంది మనల్ని మంచిగా మాటలతో సత్కరిస్తారు. లేదు మనం చేసేది చెడ్డ పని అయితే అదే పది మంది నిన్ను చూసి ఎగతాళిగా నవ్వుతారు. నీకు పది మందిలో విలువ, గౌరవం అనేది ఎప్పటికీ ఉండదు. మనం ఎక్కడికి వెళ్ళినా మన వ్యక్తిత్వాన్ని చంపుకోకూడదు. మనం ఒంటరిగా ఉన్నప్పటికీ మనం ఎవ్వరూ లేరు మన చుట్టుపక్కల, మనం ఒక్కలమే ఉన్నాం. అప్పుడు కూడా మన వ్యక్తిత్వం అనేది మనతోనే ఉండాలి. ఎప్పుడు ఎక్కడ ఎవరి దగ్గర దిగజారిపోకూడదు. మన వ్యక్తిత్వమే రేపు మనకి వచ్చేటువంటి తరాల వరకు ఆదర్శంగా నిలబడుతుంది. వ్యక్తిత్వం అంటే ఏంటండి? వ్యక్తిత్వం అంటే ఏంటి? మనల్ని మనం ఎప్పుడు కూడా పోగొట్టుకోకుండా ఉండడం, కోల్పోకుండా ఉండడం, మన పరువు వేరొకరి దగ్గర తాకట్టు పెట్టకుండా ఉండడం వ్యక్తిత్వం అంటే. కాలం ఉన్నప్పుడే కష్టపడాలి, తర్వాత కాలం మన కోసం పనిచేసిద్ది. కాలం ఇప్పుడుంది, సమయం మనతో ఉంది, ఆ తర్వాత ఆ కాలమే మన కోసం పనిచేసిద్ది. పని పట్ల నిజాయితీ ఉండాలి, అప్పుడు విజయం వస్తుంది. మనం చేసే పనిలో ముందు నిజాయితీ ఉండాలి, నీతి ఉండాలి. అప్పుడే మనం అనుకున్నటువంటి విజయాన్ని కూడా చూడగలుగుతాం. రోజుకో మెట్టు ఎక్కితే శిఖరాన్ని చేరటం సాధ్యమే కదా. అసలు మెట్టే ఎక్కకుండా తల ఎత్తి పైకి చూస్తూ అమ్మో ఈ శిఖరాన్ని నేను ఎలా చేరాలి, ఎలా అందుకోవాలి, వెళ్ళగలనా అనేటువంటి ఆలోచనలు చేయకూడదు. ఇప్పుడు చదువుకునే పిల్లలైతే రోజుకొక లెసన్ చదువుకోవాలి, లేదంటే రోజుకొక బిట్ చదువుకోవాలి, లేదంటే రోజుకొక విషయాన్ని, కొత్త విషయాన్ని నేర్చుకోవాలి. అప్పుడే మనం అనుకున్నటువంటి గమ్యాన్ని మనం చేరుకోగలిగేది. మనం ఇంత పెద్ద బుక్ తీసి ఈ సంవత్సరం అంతా వేస్ట్ చేసి ఈ ఇరవై రోజుల్లో, ఈ పది రోజుల్లో వామ్మో ఇదంతా నేను ఎలా ఎప్పుడు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. కా ఉన్న సమయం అంతా ముందు వేస్ట్ చేసేసి ఆ తర్వాత ఆలోచిస్తే శిఖరం కాదు కదా, మెట్టు కూడా ఎక్కలేరు. అప్పుడు సమయం ఉన్నప్పుడే ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు ఎక్కుతూ మనం వెళ్తే ఖచ్చితంగా శిఖరాన్ని చేరుతాము. ఏ పని చిన్నది కాదు, మనం దానికి ఇచ్చే విలువే దాన్ని గొప్పగా మారుస్తుంది. పని చేయడంలో మన గొప్పతనం ఉంటుంది, కానీ ఫలితాల్లో కాదు. మనం పని ఎలా చేస్తున్నాము ఏంది అన్నదే అన్నదానిలోనే మన గొప్ప ఉంటుంది. మనకు వచ్చినటువంటి ఫలితాల్లో ఎలాంటి గొప్ప ఉండదు. ఒక్కసారి మనం మొదలు పెడితే మిగతావి అవే వస్తాయండి. నిరుత్సాహం కనుక వచ్చిందంటే అది ముందుకు పోనివ్వదు మనల్ని. మనకి నిరుత్సాహం అనేది ఎప్పటికీ రాకూడదు. నీ పని మీద నువ్వు ఫస్ట్ గర్వ నీకు నువ్వే గర్వపడేలా పనిచేయాలి. అంతేగాని ఇంటికి వెళ్ళి బాధపడి వాయమ్మో ఈ పని నా వల్ల ఆడేది, ఈ పని నేను చెయ్యలేను, రేపు మళ్ళీ వెళ్ళాలా చెయ్యాలా ఇలా ఉండకూడదు. మన పని మీద మనకి ముందు ఇష్టం ఉండాలి. అప్పుడే మనం రోజులు రోజులు కాదు సంవత్సరాలు సంవత్సరాలైనా పని చేయగలుగుతాం. ప్రతి పనిని చక్కగా చేయాలనే కోరిక మనల్ని శ్రేష్ఠుని చేస్తుందన్నమాట. శ్రేష్ఠుడిని అంటే మ ఇంకా అందులో అనుభవం ఉన్నటువంటి వారిని అని అర్థం. నువ్వు మనం ఎంత పని చేస్తున్నామో కాదు, ఎంత మనసు పెట్టి చేస్తున్నాము అన్నది ముఖ్యం.
చాలామంది చేస్తూ ఉంటారు పని, చదువుతూ ఉంటారు, పేరుకు చదువుతూ ఉంటారు, కానీ మనసుతో చదవరు. ఎవరి కోసమో చదువుతూ ఉంటారు, తల్లిదండ్రుల కోసం, లేదంటే టీచర్స్ కోసం, లేదంటే పక్కన పిల్లల మీద పోటీ కోసం అలా చదువుతారు. అలా చదివిన వాళ్ళు చ ఆ చదివినట్టే ఉంటుంది. ఎవరైతే మనసు పెట్టి చదువుతారో వాళ్ళే జీవితంలో ముందుకు వెళ్ళే వెళ్ళేటువంటి అవకాశం ఉండిద్ది వాళ్ళకి. పని చేయడం వల్ల మన జీవితానికి ఒక కొత్త అర్థం కూడా వస్తుంది. తీరని పనులు మనల్ని బలహీనంగా చేస్తాయి, పూర్తి చేసినవి బలమైన వాళ్ళను తయారు చేస్తాయి. పనిలో మన మనసు పెట్టి ఫలితాలు ఖచ్చితంగా వస్తాయన్నమాట. పనిలో మనం ఎప్పుడైతే మనసు పెడతామో ఫలితాలు కూడా వెంటే వస్తాయి. సమయాన్ని వృధా చేయడం అనేది నీ విజయానికి వాయిదా వేయడం. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. సమయాన్ని వృధా చేస్తున్నామంటే రేపటి మన భవిష్యత్తులో మనం వేసే అడుగుల్ని మనం వాయిదా వేసినట్టే, మనకు వచ్చే విజయాన్ని మనం వాయిదా వేసినట్టే. మనం చేసే ప్రతి ఒక్క పని ఎదుటివారికి ఆదర్శంగా ఉండాలి, ఇతరులకు మంచి స్ఫూర్తిగా మారాలి. కష్టపడిన పని ఫలితం ఆలస్యమైనా తప్పకుండా వస్తుంది. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఈరోజు పని చేస్తున్నాము, కష్టపడుతున్నాము, ఫలితం కొంచెం ఆలస్యంగా వస్తుంది, కానీ ఫలితం అయితే అసలు రాకుండా ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ చిన్న పనైనా పెద్ద పనైనా మీలో ఏ టాలెంట్ ఉందో అది ఒక్కసారి ఆలోచించి బయటకు తీసి మీరు కూడా జీవితంలో ముందుకు వెళ్ళాలి అని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనై నేనైతే ఒక ప్రయత్నం అయితే చేశాను. అది ఎంతసేపు పట్టింది నేను ఒక ప్రయత్నం చేసినందుకు, ఫ్యాన్ బిగించే దానికోసం ఒక ముప్పై నిమిషాల టైం అయితే పట్టింది. ముప్పై నిమిషాల్లో నాకు తెలియని పనిని నేనైతే తెలుసుకొని మరీ చేయగలిగాను. ఇది ఒక చిన్న పనే అవ్వచ్చు, కానీ ఎవరమైనా సరే ఏ పనైనా సరే చెయ్యాలి అంటే ముందు దాని మీద ఇష్టం ఉండాలి. ఈ పని నేను ఎందుకు చెయ్యలేను, నా వల్ల ఎందుకు కాదు అనేటువంటి ఒక ఆలోచన ఉండాలి. చాలామంది వాళ్ళని వాళ్ళే చాలా తక్కువ అంచనా వేసుకుంటారు. వాళ్ళ బ్రెయిన్ స్ట్రెంగ్త్ ఎక్కువే ఉంటుంది, కానీ వాళ్ళ శక్తి ఏంటి అన్నది వాళ్ళకే తెలియదు. ఎవరో వచ్చి చెప్పినా కానీ నాలో నిజంగా ఇంత శక్తి ఉందా అని నమ్మడానికి కూడా సిద్ధంగా ఉండరు. కానీ కొంతమంది నిజంగా నాలో ఇంత శక్తి ఉందా అని చెప్పి నమ్మి ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు.
కొంతమంది నీలో ఇంత శక్తి ఉంది, నీ బ్రెయిన్లో ఇంత పవర్ ఉంది, నువ్వు ఇది చేయగలవు, అది చేయగలవు అని మనం ఎంత ముందుకు నెట్టే ప్రయత్నం చేసినా కానీ వాళ్ళైతే వెళ్ళాలి అని మాత్రం అస్సలు అనుకోరు. వాళ్ళకి ఏడుపు, కోపం, బాధ అన్నీ వస్తాయన్నమాట. సరే చెప్తున్నారు కదా, మనం ఒక ప్రయత్నం చేద్దాం, ప్రయత్నంలో ఓడిపోతే అనుభవం వస్తుంది కదా, ఒకవేళ ప్రయత్నం ఫలిస్తే గెలుపు వస్తుంది. అది ప్రయత్నించడం వల్ల వచ్చే నష్టం ఏంటి? అసలు నష్టమే లేదు కదా. కాబట్టి నేను ఏదో ఒక ఇది చూడడానికి ఒక చిన్న పనే కావచ్చు, పని ఇంపార్టెంట్ కాదు. పని అనేది చిన్నదా పెద్దదా కాదు, మనం ఆలోచన చిన్నదా పెద్దదా అన్నది ఇక్కడ ఇంపార్టెంట్. మనం ఏ విధంగా ఆలోచిస్తున్నాం, మన స్ట్రెంగ్త్ ఏంటి, మన శక్తి ఏంటి, మన సామర్థ్యం ఏంటి, మనం ఏ పని చేయగలం, మనం ఏ పని చెయ్యలేము. చెయ్యలేము అన్న మాట అయితే అసలు వద్దు. ఎందుకు అంటే మన ఇన్ మన పరిసరాల చుట్టూ మన ఇంట్లో ఉన్న పరిస్థితులను బట్టి ప్రతి పని ఒక హౌస్ వైఫ్గా నా వేలో నేను చెప్పగలిగే మాటలు ఏంటి అంటే, ఏది కూడా చిన్నప్పటి నుంచి నేర్చుకొని చేసినవి కాదు. పెళ్ళి అయ్యాక అన్నీ కూడా కొత్త అనుభవాలే. ఏ పని చేయాలన్నా, ఏ పని మొదలు పెట్టాలన్నా ప్రతీది కొత్త అనుభవమే. కానీ చేయక తప్పుతుందా? తప్పదు కదా. అన్నం వండడం, కూర వండడం, అన్నం కూర వండడం మ్యాటర్ కాదు, వాటిని రుచికరంగా ఇంట్లో వాళ్ళందరూ కూడా తినగలిగే విధంగా చేయడం పెద్ద ఇక్కడ పని అన్నమాట. అన్నం వండుతారు, చాలామంది వండుతారు, ఎత్తులు కావచ్చు, ఒకవేళ సంగటి అవ్వచ్చు, అలాగా సంథింగ్ ఏదో జరుగుతూ ఉంటుంది. కూర కూడా వండుతారు అందరూ, కానీ అందులో ఒక్కోసారి ఉప్పు కారం అలా ఎక్కువ అవ్వచ్చు. నేను నా భాషలో చెప్తున్నాను మీకు. మీరు ఏ పనైనా సరే, మీరు చేసే పని ఏదైనా సరే, జాబ్ అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, ఏ పనైనా సరే అండి, నేను చెప్పే మాటలు కొన్నైనా మీకు ఉపయోగపడతాయని నేనైతే ఆశిస్తున్నాను. ఎప్పుడు కూడా మరి అన్నం కూర వండడంలో సక్సెస్ అవుతుంది ఒక హౌస్ వైఫ్గా. ఒక నెల రోజులు రాకపోవచ్చు, ఒక సంవత్సరం రాకపోవచ్చు, రెండో సంవత్సరం అయినా ఖచ్చితంగా సరైన విధానంలో అన్నం వండడం, సరైన విధానంలో కూర వండడం నేర్చుకుంటుంది. తనకి తెలియని పనే అయినా కానీ నేర్చుకోక తప్పదు, చేయక తప్పదు. తన జీవితం ముందుకు వెళ్ళాలి అంటే మాత్రం ఖచ్చితంగా నేర్చుకోవాలి. అలాగే బట్టలు ఉతకడం కూడా కొంతమందికి శుభ్రంగా రాదు, అంట్లు తోమడం కూడా శుభ్రంగా రాదు. ఏ ఎవరు వేళ వాళ్ళు తోముకుంటూ ఉతుక్కుంటూ వెళ్తారు. రోజులు గడిచే కొంది వాళ్ళకే అర్థమవుతుంది, వాళ్ళు చేసే పనిలో అనుభవం వస్తుంది వాళ్ళకి. కాబట్టి బట్టలు ఎప్పుడు శుభ్రంగా ఉతుక్కునేటువంటి అనుభవంలోకి వెళ్తారు. అంట్లు కూడా ఎప్పుడు శుభ్రంగా తోముకునేటువంటి అనుభవంలోకి వెళ్తారు. అలానే ఏ పనైనా సరే మనం చేయలేము, నా వల్ల కాదని చెప్పేసి మనం అంట్లు శుభ్రంగా తోమకుండా ఎక్కడవక్కడే పెట్టేసి, బట్టలు శుభ్రంగా ఉతకకుండా ఎక్కడవక్కడే పెట్టేస్తే మనం అక్కడే ఉండిపోతాం, అక్కడే ఆగిపోతాం. నలుగురిలో కూడా, ఇంట్లో కూడా కనీసం మినిమం ఒక మంచి పేరు అనేది ఉండదు. కుటుంబ సభ్యుల మధ్య కూడా మనల్ని చాలా చిన్న చూపు చూస్తూ ఉంటారనమాట. నీకేమీ రాదు, నీకేమీ తెలీదు, మనకి అన్నీ తెలిసినా కానీ ఏమీ రాదనే ఆలోచనలోనే ఉంటారు. ఆ ఆలోచన వాళ్ళలో రాకుండా ఉండాలి అంటే మనం ప్రతి పని చేసే ప్రతి పని పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. పర్ఫెక్ట్గా చేయాలి అని మనలో ఒక కసి రావాలి. అప్పుడే ఇల్లు, ఇంట్లోని వారందరూ కూడా చాలా ప్రతి విషయంలో కూడా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. నాకు రాదు, నేను ఇంతే, నేను నేర్చుకుంది ఇంతే, నాకు రాదు అని చెప్పి మనం అనకూడదు, అనుకోకూడదు. అలా అనుకుంటే ఇన్ని కుటుంబాలు, ఇన్ని సంసారాలు, ఇంత ప్రపంచం ముందుకు వెళ్ళుండేదా? వెళ్ళదు కదా. కానీ ఏ ఇంటి ఇల్లాలు కూడా అలా అనుకోదనమాట. తనకు తెలియని పనైనా సరే భర్త కోసం, పిల్లల కోసం నేర్చుకుంటుంది, తపన పడుతుంది, వాళ్ళని ఆనంద పెట్టాలి, వాళ్ళని సంతోష పెట్టాలి అని చెప్పి. అలాగే ప్రతి మనం చేసే ప్రతి పనిని ఇష్టంగా చేయాలి. అందులో ఇష్టం ఉండబట్టే తను ఆ పనిలో ముందుకు వెళ్ళగలిగిద్ది. ఇష్టం లేకపోతే తను అక్కడే ఆగిపోతుంది. అది చిన్న పనైనా పెద్ద పనైనా మనం చేసే ప్రతి పనిలో మనకి ముందు ఆ పని మీద ఇష్టం ఉండాలి. నీ ఎవరికి వాళ్ళే ఇప్పుడున్న కాలం పరిస్థితులను బట్టి ఎవరికి వారే ధైర్యం చెప్పుకోవాలి, ఎవరికి వారే వెన్ను తట్టుకోవాలి, ఎవరికి వారే మీ శక్తి ఏంటి, మీ సామర్థ్యం ఏంటి అని మీరే ఆలోచించుకొని జీవితంలో ముందడుగు వేయాలి. నేను ఇక్కడ ఎంతో ఆలోచించి మరీ ప్రతీదీ చేస్తూ చూస్తూ ఉన్నాను అనమాట. ఇంకా చివరికైతే నేనైతే ఫ్యాన్ని బిగించి స్విచ్ వేయాలంటే నాకు చాలా భయం వేసింది. అది ఏమైద్దో, రివర్స్ తిరిగిద్దో, లేదంటే ఏమన్నా ఇరిగిపోతాయో ఏంటో అని నాకైతే భయం వేసింది. కానీ ధైర్యం అయితే చేశాను. కొంచెం దానికి దూరంగా నుంచొని ఫ్యాన్ స్విచ్ వేస్తే సక్సెస్గా తిరిగిందనమాట అది. అప్పుడు నాకు వచ్చిన ఆనందం అంతా ఇంత కాదు. షేర్ చేసుకోవడానికి ఇంట్లో అయితే ఎవరూ లేరు. కనీసం నన్ను పొగట్టడ కొంచెం ఒక మంచి మాట, ఒక మెప్పు మాట మాట్లాడడానికి కూడా ఎవరు లేరు. నాలో నేనే ఆనందపడ్డాను, నాలో నేనే శభాష్ అని అనుకున్నాను. ఎందుకంటే తెలియని పని నేను తెలుసుకొని నేర్చుకొని చేశాను కాబట్టి. మొదటి ప్రయోగం దీని గురించి ఇంకా మన అప్పుడు అనిపించింది నాకు, చేసే సామర్ చేసే పని చెయ్యాలి అన్న ఆశ ఉంటే మనం ఏ పనైనా చేయగలము అని చెప్పి అనిపించింది. ఎవరు కూడా ఊరికే పుట్టరు ఈ భూమి మీద. నీలో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది ఖచ్చితంగా. ఆ టాలెంట్ని బయటికి తీయాలి. తీసే సమయం కోసం ఎదురు చూడకు. నీ టాలెంట్ బయటికి తీస్తే ఖచ్చితంగా నువ్వు విజయాల వైపు వెళ్ళేటువంటి సమయం వస్తుంది నీ జీవితంలో కూడా.
నేనైతే ఇక్కడ ఎన్నో ప్రయోగాలు చేశాను అనమాట. ప్రతిదీ క్షుణ్ణంగా చూసి ఆలోచించి మరీ ఏది ఎక్కడ వస్తుంది ఏంటి అని చేశాను. చివరికి నేనైతే సక్సెస్ అయ్యాను ఈ ఫ్యాన్ బిగించడంలో. ఫ్యాను బిగించడానికి వీడియో తీసి ఇంత మ్యాటర్ చెప్పాలా అని అని మాత్రం అనుకోకండి. ఇది ఫ్యానా ఫ్యాన్ స్థానంలో ఇంకో పని అయినా అయ్యి ఉండవచ్చు. నా వరకు నా బ్రెయిన్కి నాకు ఇది చాలా ఎక్కువ పని. తెలిసిన వాళ్ళకి చాలా ఈజీ పని, తెలియని వాళ్ళకి మాత్రం చాలా ఎక్కువ పని. ఏదైనా ఇంతే ఉంటుంది. ఏ పనైనా ఏ పనైనా సరే తెలిస్తే ఈజీయే, తెలియకపోతే మాత్రం కష్టం కదా. ఇప్పుడు ఈ పని ఎలక్ట్రీషియన్స్ చేస్తారు. మామూలుగా ఇంట్లో ఎవరైనా కొంచెం కొంచెం మెమరీ పవర్ అలా ఉన్న వాళ్ళు జెంట్స్ కూడా చేస్తారు. లేడీస్ చాలా తక్కువ అనమాట కరెంట్ పని అనేది. కానీ మనకు అన్ని విషయాల మీద ఆసక్తి ఉండాలి. ఆసక్తి ఉంటే మనం నేర్చుకోగలుగుతాం. చిన్న చిన్నవి ఫ్యాను, రైస్ కుక్కరు, రిమోటు ఇలాంటివి చిన్న చిన్న వాటికి కూడా మనం ఒకరి మీద ఆధారపడకుండా మన పని మనం చేసుకునే విధంగా ఉండాలి. అది ఈ చిన్న రిమోట్ రిపేర్ కూడా చాలామందికి తెలియదు, రైస్ కుక్కర్ రిపేర్ కూడా చాలామందికి తెలియదు. అలాగే ఈ ఇంట్లో ఉండేటువంటి కొన్ని వస్తువుల గురించి తల్లి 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 రోలే చాలా అవతారాలు ఎత్తిద్ది అనమాట. పిల్లల గురించి ఎన్నో ఎన్నో మెకానిజాలు ఎన్నో మెకానిక్కులుగా మారిపోతారు. ఎందుకు అంటే అది మనకి గట్టి అవసరం కాబట్టి దాని గురించి వేరొకరిని పిలవలేము, దానికి మనీ కూడా ఖర్చు పెట్టలేము. పిల్లల గురించి అయితే మనం ఒక ప్రయత్నం చేస్తాం ఖచ్చితంగా, అందులో సక్సెస్ కూడా పొందుతాం. అలాగే ఎవరైనా సరే మీరు చేయాలి అనుకున్న పని మీ అవసరం, మీ మీకు నిజంగా గట్టి అవసరమే ఉంది, డబ్బు లేకపోతే జీవితం నడవదు అనుకుంటే ఖచ్చితంగా మీరు ఏదో ఒక పని గురించి వెతుకుతారు, వెతికిన పనిలో సక్సెస్ని పొందుతారు. మీకు అన్నీ జరుగుతూ ఉంటే మాత్రం మీరు ఏ పని వెతకరు, ఏ పనిలో కూడా ముందుకు వెళ్ళరు. ఒకవేళ ఎవరో బలవంతాన పంపించినా ఒకటి రెండు రోజుల కంటే మీరు నిలబడలేరు. కాబట్టి జీవితం అనేది చాలా నేర్చుకు నేర్పిస్తూనే ఉంటుంది, మనం కూడా నేర్చుకుంటూనే ఉండాలి. ఏ ప్రతి క్రొత్త విషయాన్ని తెలుసుకునేటువంటి ఆసక్తి, ఇష్టం మనకి ఉండాలి. కాబట్టి ఈ వీడియో కనుక మిమ్మల్ని ఎంతో కొంత మోటివేట్ చేసినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మోటివేషన్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.